Nagar Kurnool జిల్లాలోని బిజినపల్లి మండలం పరిధిలో గల నంది వడ్డేమాన్ గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమాన్ని గత ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని ఐదు రోజుల పాటుగా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నంది వడ్డేమాన్ గ్రామ ప్రజలు అందరూ పాల్గొని దేవాలయ కమిటీ అధ్యక్షులు తిప్పిరెడ్డి నందకిషోర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి ఆలయ కమిటీ సభ్యులు నూతన ఆలయాన్ని నిర్మించుకుని పూర్తి చేసిన సందర్భంగా నూతన ఆలయంలో భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వార్ల విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ నెల ఐదు నుంచి పది వరకు భక్తి శ్రద్ధలతో ఊరు ఊరంతా భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంగా యాగశాల ఆవరణలో వేద పండితులచే వేద మంత్ర ఉత్సవాలతో హోమ పూజలు, వ్రతాలు, వివిధ అభిషేకాలతో స్వామివారిని కొలువు తీర్చుకుని స్వామివారి ఆశీస్సులు పొంది కార్యక్రమాన్ని కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా పూర్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని గ్రామానికి చెందిన అన్ని సామాజిక వర్గాల గ్రామ ప్రజలు పాల్గొంటూ మరియు ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాల యువత అందరూ కలిసిమెలిసి ముందుండి ఈ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారని, అందుకు ఈ కార్యక్రమంలో భాగస్వాములై సహకరించిన అందరికీ పేరు పేరున దేవాలయ కమిటీ తరపున గ్రామ ప్రజలకు, ముఖ్య నాయకులకు, యువతకు ఆలయ కమిటీ తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా వారు వివరించారు.
ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ కొండి ఫస్ట్ లైన్ కొండి అటు సైడ్ నుంచి పెట్టుకుంటారు. ఫస్ట్ ఆ లైన్ వేయండి, అక్కడ లాస్ట్ లైన్ ప్లేట్లు. ఈ లైన్ వేయండి ప్లేట్, ఈ లైన్ వేయండి ప్లేట్. ఆ కూర్చోవాలి వాళ్ళు సరి చేయండి అన్ని.
నెయ్యి అప్పుడే.
ఆ యజమానులు అయినటువంటి నంద గారు కుంభం దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అదే.
శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ కుంభం దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. యజమానులైనటువంటి నందకిషోర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కుంభం దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొద్ది జరిగి ఇటు ఇటువైపు రండి సార్, రండి.
దాన్ని బయటికి తీసిన దగ్గర నుంచి జరిగినటువంటి ఆరాధన శక్తి అంతా కూడా ఇక్కడే నిక్షిప్తమై ఉన్నది. ప్లస్ ఇప్పుడు ఏర్పడేటువంటి శక్తి, ఈ రెండింటినీ కలిపి రేపు నూతనంగా మనం ప్రతిష్ఠించుకునేటువంటి మూర్తిలో ప్రవేశపెట్టుట. ఇదేంది, ఎలా జరుగుతుందండి ఇది? ఎక్కడో నాగార్జున సాగర్లో కరెంటు తయారవుతోంది, దాన్ని తీసుకొచ్చి సబ్ స్టేషన్లో నిక్షిప్తం చేస్తారు. సబ్ స్టేషన్ దగ్గర నుంచి మీ ఇంటికి కావలసినటువంటి కరెంటుని ఇస్తూ ఉంటారు. అవునా? ఒక కేంద్రం నుంచి ఇంకొక ఉప కేంద్రానికి, ఒక ఉప ఇంకొక ఉప కేంద్రం నుంచి క్రమంగా ఎవరెవరికి ఎవరెవరికి ఎంతెంత ఎన్నెన్ని యూనిట్లు అవసరమో ఆ శక్తిని అంతటిని ఎలా పాస్ ఆన్ చేస్తున్నారో, అలానే ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరికీ కాదు, పొరుగు గ్రామాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ ఎవరెవరి కోరికలు ఎలా ఎలా తీర్చాలో దానికి కావలసినటువంటి మంత్రశక్తిని అంతటినీ ఆ అర్చారూపంలో విగ్రహం లోపట నిక్షిప్తం చేస్తారు. చేసినటువంటి ఆ విగ్రహం లోపల ఏర్పరిచే దానికి ప్రధానమైనటువంటి మూల వేరు అంటే ఆమె తల్లి వేరు ఏది అంటే యంత్రం. ఆ యంత్ర స్థాపన ఇప్పుడు ముహూర్తానికి మా స్వామివారు మేల్కోట నుంచి ఇచ్చేసినటువంటి స్వామివారి చేతి మీదుగా ఆ యంత్ర స్థాపన కార్యక్రమాన్ని జరిపారు. ఆ యంత్రంలోకి ఇప్పుడు మనం ప్రవేశపెట్టేటువంటి ఈ మంత్ర శక్తి అంతా కూడా దాంట్లో రేపు ఉదయం పాస్ ఆన్ అవుతుంది. అది విగ్రహం కింద ఉన్నది కనుక అందులో ఉన్నటువంటి శక్తి అంతా ఆ మూర్తికి వ్యాపకమవుతుంది. అది ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు, పాస్ ఆన్ అయిపోతూనే ఉంటుంది. మనం దండం పెడుతూ ఉంటాం, ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం, స్వామి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని అడుగుతూనే ఉంటాం. ఆ మూర్తిని దర్శించి ఏదైతే అడిగామో ఆ అడిగింది మనలోకి వచ్చేస్తూ ఉంటుంది.
మళ్ళీ ఇక్కడికి రాగానే అక్కడేమైపోతుంది? తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గేదాన్ని మనం ఏం చేయాలి? అభిషేకము ద్వారా, పూజలు ద్వారా, నైవేద్యాలు ద్వారా, నిత్య హోమాదుల ద్వారా, అన్న సంతర్పణ ద్వారా మళ్ళీ అందులోకి రీఫీల్ అవుతూ ఉంటుంది. అంటే ఒక ప్రతిష్టా కార్యక్రమము అంటే మంత్రాన్ని, శక్తిని ఉత్పత్తి చేయుట. ఆ ఉత్పత్తి కాబడినటువంటి శక్తి నిరంతరం మనం వాడుకుంటున్న ఉంటాం కనుక అది మళ్ళీ ఎప్పుడు రీఫీల్ అవుతూ ఉండాలి. అందుకని ఆలయంలో నైవేద్యాలు విశేషంగా సాగుతూ ఉండాలి, అభిషేకాలు సాగాలి, పూజలు సాగాలి, గ్రామోత్సవాలు బాగా సాగాలి. ఇలా చేస్తూ ఉంటే మళ్ళీ శక్తి పునః ఎంత వాడుతున్నామో అంత మళ్ళీ అక్కడ ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి మంత్రశక్తి గ్రామక్షేమం కోసము అని ఒక కేంద్రంగా ఏర్పరచుతాం. దానికే ఆలయము అని పేరు. మీ ఇంట్లో మీరు పూజ చేసుకుంటే ఆ పుణ్యం మీకు వస్తుంది, ఆ శక్తి మీకు వస్తుంది. మరి అందరికీ ఎలా పూజ చేయాలో తెలియదు. ఎలా మనం ఆర్జించినటువంటి చేసినటువంటి పూజల ద్వారా పుణ్యాన్ని ఎలా ఆర్జించాలో అందరికీ తెలియదు. గ్రామంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రకాలైనటువంటి కోరికలు కోరేవారికి, అందరి కోరికలు తీర్చడానికి తగినటువంటి శక్తి కేంద్రము, మంత్రశక్తి కేంద్రము ఆలయము. అందుకనే ఆలయంలో మూడు వేళల ఆరాధన సాగాలి, మూడు వేళల నైవేద్యాలు సాగాలి. సాధారణంగా ఎక్కడైనా ప్రతిష్టా కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుపుతారు. ఆ ప్రతిష్ట రోజు వేల మంది దర్శనం చేస్తారు. మళ్ళీ తర్వాత నుంచి ఎవరు ఉండరండి. అలా కాకూడదు. ఈ వేళ ఎంతమంది ఉన్నారు, ఇంతమంది రోజు ఏదో ఒక సమయంలో దర్శనం చేసుకుని వెళ్ళాలి. వాళ్ళ ఇష్టం, ఉదయం రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, సాయంత్రం వేళ రావచ్చు, ఏదో ఒక వేళ. ఎందుకోసమంటే ఆలయంలో ఉన్నటువంటి మూర్తిని దర్శించడం ద్వారా మనలో మంత్రశక్తి ప్రవేశించి అది మనం అనుకున్నటువంటి పని చేయడానికి కావలసినటువంటి మానవీయమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది. శక్తి మనలో ఉంది. ఆ శక్తిని ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఏర్పరచుకోవాలి. కారణం, మన శక్తిని మనం ఎప్పుడు వాడుకుంటూ ఉంటాం. మాటల ద్వారా వాడుతూ ఉంటాం, పనుల ద్వారా వాడుతూ ఉంటాం, ఆలోచన ద్వారా వాడుతూ ఉంటాం. బాగా ఆలోచన చేసేవాడికి నీరసం వస్తుంది, శరీరంతో కష్టపడేటువంటి వాడికి నీరసం వస్తుంది, మాటలు ఎక్కువ మాట్లాడేవాడికి నీరసం వస్తుంది. ఏం పని చేసావయ్యా, ఊరికే గంట గంట కబురు చెప్తే అయిపోయిందా అంటే గంట సేపు కబురు చెప్తే కూడా లోపల ఉన్నటువంటి శక్తి అయిపోతుంది. రైట్ కదా? అలానే వాక్కు ద్వారా శక్తి అయిపోతూ ఉంటుంది, శరీరం శారీరకమైన కష్టం ద్వారా శక్తి అయిపోతూ ఉంటుంది, ఆలోచన ద్వారా శక్తి అయిపోతుంది. ఈ అయిపోయేటువంటి శక్తిని శక్తి కేంద్రమైనటువంటి ఆలయంలోకి మనం ప్రవేశించి ఆ మూర్తిని దర్శించడం ద్వారా మూడు రకాల ఖర్చు పెట్టినటువంటి శక్తి మళ్ళీ మూడు రకాల మనం ఏర్పరచుకోగలుగుతాం. కనుక నిత్యము ఆలయంలో భగవానుణ్ణి మనం దర్శనం చేసుకోవాలి. ఆ దర్శన భాగ్యము చేతనే మనిషి లోపల శక్తి ఏర్పడుతుంది. దానికి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి. ఆ ఆధ్యాత్మిక శక్తి కలిగిన వాడు లౌకికమైనటువంటి పనులను కూడా తెలివిగా ఉపాయంగా సమయంలో చేసుకోగలుగుతాడు. అందుకనే మనం శ్రీరంగం వెళ్ళినా, తిరుమల వెళ్ళినా, కాంచీపురం వెళ్ళినా, ఏ క్షేత్రంలోకి వెళ్ళినా అక్కడ ఏముంటుంది? పునః దర్శన ప్రాప్తి రస్తు అని ఉంటుంది. మీరు కూడా పెట్టండి ఓ బోర్డు, ఎప్పుడు పునః దర్శన ప్రాప్తి రస్తు, వచ్చిన వాళ్ళు ఇలా వస్తారు.